శుభోదయం. అందరికి కూడా నమస్కారం. టీచర్స్ అందరికి కూడా పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే 10వ తరగతి విద్యార్థి ఉన్నత విద్య అనేది మీ జీవితంలో ఇది ఒక స్టెప్పు, పైకి ఎదగాలనే ఒక పెద్ద స్టెప్పు జీవితంలో. 10వ తరగతి తర్వాతనే ఇంటర్మీడియట్, ఇంటర్ తర్వాత వివిధ మరి అనేక రకాలుగా మనిషి జీవితం మలచబడుతుంది యువకుడిది. కాబట్టి 10th 10వ తరగతి మార్కులు అనేది చాలా కీలకం. కాబట్టి విద్యార్థులారా, మరి మీ మీద భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా క్రమశిక్షణతో టీచర్లు చెప్పిన శ్రద్ధగా విని మరి మీరు మంచి మార్కులతో మీ తల్లిదండ్రుల పేరే కాకుండా, విలేజ్ పేరు కాకుండా ఈ స్కూల్ పేరు, అదేవిధంగా మన రెంజల్ స్కూల్ని నిజామాబాద్ జిల్లాలో అగ్రస్థానంలో నిలబెట్టే బాధ్యత మీ అందరిపైన ఉంది. అదేవిధంగా మీరు ఏదైతే గోల్ అనుకుంటుందో, ఒక్కొక్కరు ఇన్స్పెక్టర్ కానీ, ఒకరు ఎంఆర్ఓ కానీ, ఒకరు కలెక్టర్ కానీ, వివిధ ఒక్కొక్క రకం ఒక్కొక్క గోల్ ఉంటుంది. ఆ గోల్ సాధించడానికి మెయిన్ బేసిక్ ఏదైతే ఉంటుందో అదే 10వ తరగతి 10th class main ముఖ్యం. కాబట్టి మీరు అందరూ కూడా ఒక గోలు పెట్టుకొని మంచి మార్కులు సాధించి పై ఉన్నతమైన చదువులు సాధించి మా గ్రామానికి, మీ తల్లిదండ్రులకు, ఈ స్కూల్కు ఎప్పుడైనా కలిస్తే ఒక హోదాలో, ఒక ఎంఆర్ఓ హోదాలో, ఒక సబ్ ఇన్స్పెక్టర్ హోదాలో, ఒక ఎస్ఐ హోదాలో, వివిధ శాఖల హోదాలో కనిపిస్తే ఎప్పుడన్నా ఒక 20 ఏళ్ళ తర్వాత మేము ఎంతో సంతోషపడే విధంగా గుర్తుంటుంది. కాబట్టి విద్యార్థులారా, మీరందరూ కూడా శ్రద్ధగా చదివి మేమేదో వృధా సాయం మీకు ఒక ప్యాడ్, ఒక పెన్ను ఇవ్వదలుచుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం.
In the month of, tell me when they are going to begin? March 18. So madam has come here to encourage you. She's going to encourage you with her words later. But here she has come.
Meka Vijaya Santosh గారు మీ 10వ తరగతి పరీక్షలను దృష్టిలో పెట్టుకొని ముందు మీకు ఈరోజు మీ భవిష్యత్తుకు బంగారుమయం కావాలి కాబట్టి దాని కొరకు ఉచితంగా అట్టలను అందజేయడం జరుగుతుంది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మీరు ఏదైతే పరీక్షలు రాయబోతున్నారో దాంట్లో మంచి ఫలితాలను సాధించి మీ ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, మీ గ్రామానికి మంచి పేరు తీసుకొస్తారని కోరుతూ అందరికీ జై హింద్.
త్వరలోనే మీకు 10th exam start అయిపోతున్నాయి, మార్చి 18, అంతేనా? అయితే మా వంతు సాయంగా కూడా ప్యాడ్స్, పెన్ను ఇవ్వడం జరుగుతుంది. మీరు చక్కగా ఏ ఒత్తిడి, ఏ టెన్షన్ పడకుండా మంచి ఎగ్జామ్ రాయాలా. అలాగే ఎగ్జామ్ మంచి రాసి మీ టీచర్స్ కానీ మీ తల్లిదండ్రులకు కానీ మంచి పేరు సంపాదించాలి. ఎందుకంటే ఎన్నో ఆశలతోటి మీ తల్లిదండ్రులు ఈ స్కూల్కి పంపించడం జరుగుతుంది. మీరు కూడా జీవితంలో ఏదో సాధించాలనే కూడా కోరిక మీకు కూడా ఉంటుంది. అది ఎప్పుడూ మనసులో గట్టిగా ఒక సంకల్పంగా పెట్టుకొని మంచి చదువుకొని జీవితంలో మంచి ఎదగాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇటు చూడమ్మా. సార్, ఇచ్చి కూడా పంపించండి, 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 పంపించండి. మేడం, బాయ్స్ ఆపండి కొద్ది. మేడం, కొద్దిసేపు ఆగండి. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఇటు చూడండి, ఇటు చూడండి. చలో, మీరు ఒక ఐదుగురు రండి బాబు. ఐదుగురు, ఐదుగురు, ఫైవ్ మెంబర్స్. మీరు ఇట్లా వచ్చి ఇట్లా తీసుకొని ఇట్లా అట్లా అట్లా అట్లా. చలో కానీ. వెళ్ళండి అన్న, తీసుకొని వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి అమ్మ, ఇటు చూడండి, ఇటు చూసి తీసుకుని వెళ్ళిపోండి.